హాయ్ చెప్పండి.
Hi friends.
ఓ రిచ్చమ్మ హాయ్ చెప్పంటే ఉచ్చి పచ్చి చి అంటాను, పచ్చి ఉల్లిగడ్డలు తింటుంది ఇట్లా.
పచ్చి తింటది కోసి పెట్టినాయి.
అవి దేనికోసం కట్ చేసి పెట్టింది రిచ్చమ్మ? ఉట్టి తింటాను అట్లా?
నాకు ఉట్టి ఆమ్లెట్ కావాలి.
ఉట్టి ఆమ్లెటా?
ఉట్టి ఆమ్లెట్ లేదా? అన్నం తిన్న వాళ్ళకి ఆమ్లెట్, అది డాడీ అయినా సరే నేనైనా సరే.
ఎవరైనా వద్దు.
ఏంది పెద్దోడా ఇటు తిరుగు, అన్నం వద్దులే కానీ.
ఇందాలే తిన్నారు అన్నం, అందుకని ఆమ్లెట్ ఉట్టిదే కావాలంటారు.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఎగ్స్? ఎన్ని వేస్తాను?
ఇంకా
రెండే ఉన్నాయి, రెండు ఆమ్లెట్లు వేస్తున్నా.
సపరేట్ సపరేట్.
ఒక సపరేట్ సపరేటే,
ఇవాళ సాయంత్రం మమ్మీ బజ్జీ చేస్తుందంట.
ఏం బజ్జీలంట?
సపరేట్ సపరేట్.
ఇంకో
తీయకు తీయకు, ఎన్ని ఏమున్నాయి అలా?
పచ్చిమిర్చిలు.
రిచ్ 2 రోజుల నుంచి అంటుంది
మిర్చి బజ్జీయా? శనగపిండి ఉందా?
ఉన్నది శనగపిండి.
మొన్న చీమలు పట్టేగా, అది పాత ప్యాకెటా?
ఏ పట్లే, మంచిగానే మంచిగానే ఉంది.
అసలు ఇంతకేం కూర వండినావు?
కూర వచ్చేసి ఈరోజు క్యాబేజీ కూర వండిన ఫ్రెండ్స్, ఇగోండి చూడండి.
అక్క
క్యాబేజీ టమాటా వండినా. కోడిగుడ్డు వేద్దాం అనుకున్నా అందులో, కానీ మా ఆయన వద్దన్నాడు, అందుకే
మొన్న మొన్న కుదిరినట్టు కుదరాలి అసలు. మొన్న హైలైట్ కుదిరింది, బాగుంది కూర.
ఎప్పుడు గా మధ్యలో కదా.
ఆ మధ్యలో ఒకసారి వండినావు చూసినావా?
ఆగమ్మ ఇక చాలు.
నిన్ననే సొరకాయ కూర ఖరాబ్ చేసినావు. ఎప్పుడో ఒకసారి వండేటి ఇయ్యే కదా, ఊరికే దొండకాయలు ఆలుగడ్డలు ఇవే కదా నువ్వు వండేది.
ఆగండి. అవును,
నేనంట
అప్పుడప్పుడు వండితే కొంచెం వేరే టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి కొంచెం వెయ్యి అల్లం.
అందుకే వేయాల.
కొంచెమే
అల్లం ఉందా ఆడ? నువ్వు అల్లం వెల్లిపాయలు తెచ్చినావా సరుకులలో?
ఓ తేలే ఈసారి
తేలే. కొద్ది దూరం ఉండే, నేను చేయి దింపుకోద్దా?
కారం అమ్మ అది.
నేనంట
ఏమంటావు? పోతుంది ఆగు.
పోవట్లేదు.
నువ్వు అన్ని రోజులు చేసే రోజులు బొచ్చడు ఉన్నాయి.
కొంచెం అల్లము, కొద్దిగా పసుపు,
ఈ ఆనియన్స్ ఏడ సరిపోతాయి మరి?
కొద్దిగా సారం
సారం కదే కారమే,
సారం
కారం,
మమ్మీ ఉట్టిగా మూత.
ఉప్పు,
ఉప్పు,
కొంచెం మసాలా
మసాలా.
మసాలా ఇప్పుడే వేస్తాను పైన చల్లక.
వేస్తున్నా మరి. తర్వాత ఇది కలిపినాక
రిచమ్మ పొయ్యి ఉరిక్కిపోయి టీవీ బంద్ చేసి రాపో నడు.
ఇగో ఒక ఆమ్లెట్లోనేమో పచ్చిమిర్చి ఒకటి కోసిన, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేస్తా ఒక ఆమ్లెట్లో మనకు అది, వీళ్ళకేమో అచ్చం ఉల్లిగడ్డలతోటి ఒక ఆమ్లెట్ వీళ్ళకి హాఫ్ హాఫ్
ఆ ఉల్లిగడ్డలు లేసుడేమో ఇప్పుడే తింటారు వాళ్ళు.
డాడీ చూడు, డాడీ డాడీ చెప్తాను.
హాఫ్ హాఫ్. ఇక ఎల్లుండి నుంచి స్కూల్స్
హాయ్ చెప్పినావు కదా, ఇంకెన్ని రోజులు ఉన్నాయి హాలిడేస్?
రేపు ఎల్లుండి ఉన్నాయి.
రేపు ఎల్లుండా 4 days ఉన్నది ఇంకా.
12th నుంచి కదా.
అవును
మరి
10th.
ఇంకా 4 days 3 days ఉంది. రేపు 9, ఎల్లుండి 10, 11, 3 days.
తక్కువ జరగమ్మా, మమ్మీ చెయ్యి తలుగుతుంది.
పక్కా జరగమ్మా, పక్కా జరుగు.
చాలా కలిపిన ఈ వాళ్ళ దాంట్లోకి వేస్తా ఇంకో ఆమ్లెట్.
మంచిగా కలిపినావా? చాలు చాలు.
పోతాను పట్టుకొని తిప్పుతా.
ఆయిల్ వేయి పెంక మీద.
ఇగో
వేస్తా. పెంకే వేడి కావాలి, అది మందంగా ఉంటుంది నా పెంక, చపాతీ పెంక.
డాడీకి చూపిద్దాం.
మా ఆయన అయితే ఇంతకుముందే లేచిన ఫ్రెండ్స్. ఇవాళ
ఇవాళ ఒక్కరోజు అయితే నైట్ షిఫ్ట్ అయిపోతుంది.
ఇవాళ అయితే అయిపోతుంది ఇక.
మళ్ళీ రేపు ఇవాళ నైట్ డ్యూటీ పోయి వచ్చి పడుకొని లేచి లేవడంతో మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ సెకండ్ షిఫ్ట్కి పోవాలి.
ఇదొక్కటే కొద్దిగా ఇబ్బంది అనమాట ఈ షిఫ్ట్.
షిఫ్ట్ చేంజింగ్ అప్పుడే కొంచెం ఇబ్బంది.
నన్ను
ఏం తల్లి అష్టచమ్మ ఆడిరుగా ఇందాకలా.
అష్టాచమ్మ అంత దొంగాట ఆడతారు,
ఇగోది ఈమె పెద్ద ఆమె
పట్టు తిప్పుతా.
తొండాట దొంగాట.
మొత్తం దొంగ ఆట ఆడింది కదా రిచ్చమ్మ.
మరి నన్ను చంపుతాండి.
క్యారమ్ బోర్డు కూడా క్రియేట్ చేసుకోండి మీకు మీరే అని కామెంట్ పెట్టింది సౌజన్య కాశీ గారు. వాళ్ళు
ఎందుకు ఆ బోర్డు చూపించారా?
ఏమో చూపించినట్టు క్యారమ్ బోర్డు కూడా ఆడండి
క్యారమ్ బోర్డా?
డాడీ ఒకసారి కారం పట్టుకుని
అనేసి అన్నారు.
క్యారమ్ బోర్డు అష్టచమ్మ ఆడొత్తలేదు మీకు, క్యారమ్ బోర్డు ఆట. అబ్బా
నాకు ఆడడం వచ్చు.
అది రేటు ఉందమ్మా, ఫుల్ రేటు ఉన్నది క్యారమ్ బోర్డు.
నేను చిన్న చూసినప్పుడు
అందుకే షటిల్స్ కూడా కొనాలని ఉండే కానీ షటిల్స్ కూడా అన్న
ఆయిల్ కొంచెం అటు ఇటు అన్నావా?
నాకు షటిల్ ఆడడం వచ్చింది.
అవునవును, సెటిల్ పడుకుంటావు, సెటిల్ పట్టుకొని క్రికెట్ బ్యాట్ ఊపినట్టు ఊపుతావు.
నాకు వచ్చింది. అవునవును. ఎగ్గు పడింది అది.
ఆగా ఇంకా వేడి కాలే, ఇంతసేపు అవుతుంది.
డాడీ ఎగ్గు పట్టుకొని ఉంది. అది చూడు
అది కింద పడాలి ఎక్కువ, పగులితే అప్పుడు మమ్మీ చేతిలో ఒళ్ళు పలుకుతుంది అక్కకు.
మంచిగా ఉంటుంది అప్పుడే.
చెయ్యి తీయరాదు, చెయ్యి అడ్డు పెట్టుకొని ఉంటావు.
ఆ గిన్నెలది క్యాత్ పడుతుంది కదా అని.
ఎడేలు పని ఇంకా అటు ఇటు ఇటు ఎన్నిసార్లు వేసు నేర్పినా కొత్త కొత్తగా ఎత్తది. ఇంకా
డాడీ లవ్ you కూడా వేయచ్చు.
ఏంటిది
లవ్ you వేయచ్చు.
లవ్ సింబలా? ఆహా, ఆమ్లెట్ అంటే లవ్ సింబల్ వేయాలంట వీళ్ళకి.
ఆమ్లెటా? ఏం లేక
నిజమే వాస్తవమే.
ఎవరు
నాకేరాదు మరి అట్లా.
ఒక డబ్బా లాంటిది తీసుకోవచ్చు, దాంట్లో పోసి లవ్ సింబల్.
అది కాలేలోపు మళ్ళీ ఇంకోటి
ఓ రెడీ చేసి పెట్టాలి కదా.
నేను కాలిపోతానే.
జరుగు పెద్దోడా.
కోడిగుడ్లు ఒక్కటి 7 రూపాయల. అమ్మ ఉల్లిగడ్డలు అయిపోయినాయి, ఉల్లిగడ్డలు తేవాలి.
ఓరిని మొన్ననే కదా తెచ్చింది.
మొన్న ఎప్పుడు నేను ఊరికి పోయినప్పుడు తెచ్చుకున్నట్టుంది నేను. ఆహా
మొన్న సరుకులలో వేయలేదా మళ్ళా?
తెచ్చినా.
రిచ్చమ్మ ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు తింటుందో ఏం పాడు.
ఇంగో
అల్లొకటి ఇల్లొకటి ఉందా?
తీసి అది బయట దులిపిరా పోమ్మా.
ఆ రెండు తీసి పక్కకు పెట్టి ఇటు పో, అటు ఇటు పోతాను,
అటు కాదు, అటు మొత్తం గాలికి అవుతుంది మళ్ళీ ఇంటి నిండా. ఒక్క ఎల్లిపాయ పొట్టు లేకుండా ఇల్లు ఊడ్చుకుంటాను అటు బయట ఉల్లిగడ్డ పొట్టు.
కింద పోకుండా మంచిగా కలుపు.
కారం కొద్దిగా.
ఎంత క్లీన్గా ఉందో చూడు, మొత్తం దొరికినాయి.
మొత్తం దులిపినావా? ఇంకా ఆడబెట్టుకో.
వర్షాలు 2 రోజులు కురిపించినాయి, ఇక కథం.
దీని కింద ఇంకోటి ఉండే కదా,
ఇంకోటి ఉండే పలకొట్టిరుగా మీరే.
ఎవరి కింద ఉంది?
అన్నీ కొంటుంది మమ్మీ ఆశ కొద్ది.
కింద ఉంది, కింద.
ఇంకా అంతే కదమ్మగా. మసాలా పైన చల్లుతా దీనికి. దీనికి చల్లని చల్లనా కొంచెం.
తిప్పు తిప్పు అది తిప్పు, కింద మాడుతుంది. మాడినాలి నాకు తెలుసు.
ఈ పూటకి పెరుగు లేదు ఫ్రెండ్స్, అందుకని ఈ ఆమ్లెట్లు అయితే వేస్తున్నా అనమాట.
అమ్మా మాడలేదులే, మాడిందన్న చిన్న భయం అయింది. మర్చిపోయినావు కదా ఏసి.
ఇది చూస్తాను కదా.
ఇది కలుపు, మంచి కలిపిగా నువ్వు తీసుకొని.
ఇంకలేమ్మా
ఇంకా చాలా కలిపిన కాడికి కలుపుతా కలుపు.
మమ్మీ మాకు కలుపుడా
వేస్తున్నా.
మన నిన్న ఎవరొద్దన్నారు మంచి కలపంగా.
అన్ని
స్కూల్కి పోతే అప్పుడు ఉంటుంది, అప్పుడు టీచర్లను కూడా అట్లనే అను, గట్టిగా ఒర్రు.
మజా మజా.
గట్టిగా కర్ర పట్టుకుంటారు చేతిలో, గట్టిగా ఒళ్ళు పలుగుతుంది అప్పుడు.
అల్లిగా తల్లి చేతులు వలుగుతాయి.
చేతులు పలుగుతాయా? భయం భయం ఉండాలి ఇక. ఆనియన్స్ తక్కువైనట్టుంది.
ప్లేట్ అనుకో లేదు, ఎక్కువైనా ఇంకా అందులో.
జరగండి,
ఇక అన్నం తింటేనే ఆమ్లెట్ అమ్మ చెప్తాను నేను మరి.
కొంచెం కొంచెం తినాలి. లేదు లేదు, నువ్వు గింతంత తిన్నావు ఇందాకల అన్నం.
నేను మొత్తాన్ని నాకు ఇంత తిన్నాను.
నువ్వు మంచిగా మాట్లాడాలని చెప్తానా నేను.
నేను వేస్తా జర తిప్పేసి కాలినట్టేగా.
కాలుని తీసే ఒక చేతిలో పట్టుకోవా, పిక్ వస్తుందో రాదో మంచిగా క్లారిటీగా. కొంచెం దగ్గరే పట్టుకో. గ్యాస్ తగ్గి క్లారిటీ వస్తేనేమో ఓకే, లేకపోతే వేరే పిక్ ట్రై చేద్దాం. తీసే.
ఈ మధ్యలో ఎవరికి రావట్లేదు వ్యూస్ సరిగ్గా, ఎందుకో.
ఏమో పట్టు మనకి ఏమాత్రం వచ్చినా చాలు. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు బయటకు అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక మా ఆయన బజార్కి వెళ్ళి అయితే ఫోన్ పట్టుకురావాలి. నిన్ననే తెద్దును కానీ
ఫోన్ పట్టుకురావాలి. వాడు నిన్ననే పోయి ఇస్తానన్నాడు, వాడు ఫోన్ చేయలేదు.
ఫోన్ తేయలేదనమాట నిన్న. చేయలేదా?
ఇలా పోయినాక కూడా కాలేదు అని అంటే మామూలుగా ఉండదు. షాప్ అంతా పోయితే
ఇప్పుడు అన్నం తిన్నాక అయితే పోతాడు. ఇక పోయి అయితే పట్టుకొని వచ్చినాక అయితే చూపెడతాము మళ్ళీ ఒక వీడియోలో.
నేర్చుకుంటా కానీ రావట్లేదు ఇవి.
రావట్లేదు.
డాడీ అప్పుడు నేను పొద్దున
తీసుకునేటప్పుడు అనిపించలే ఇంత ఇబ్బంది పెడుతుంది లాస్ట్.
బాటిల్ మూత కింద పడ్డది, బాటిల్ కింద పడ్డది. బాటిల్కి నేను పొద్దున మమ్మీ నాకు బాటిల్ కడగమని ఇచ్చింది. ఒక బాటిల్ కింద పడ్డది, పలగొట్టు, అన్నీ పలగొట్టు, ఇగో ఈ ఫోన్ కూడా పలగొట్టు, మళ్ళా ఇదంతా కలబెట్టు, ఇగో అంటాను.
ఎవరు అక్క అంటానా? గిన్నెలలో పడుతుంది ఏంది అటు?
నాకు వచ్చింది కొంచెం.
కొంచెం వచ్చిందా?
ఇంకా
ఇంకా సగం రావాలన్నట.
కొంచెం మసాలా చల్దాం.
ఎందుకు అడిగేస్తావు? పోటీ పోటీ పోటీ.
చాలు చాలు. ఇద్దరు తిన్నారా అన్నం? నువ్వెప్పుడు తిన్నావు రిచమ్మా?
అక్కకంటే ముందే తిన్నా నేను.
ఎక్కడ తిందాం మనం?
అక్కడ ఆ మూడు బాటలు అవి ఉన్నాయి చూసినావా? మన ఇంటికి వెళ్ళి వచ్చే గేమ్ ఆడ కూర్చొని తిందాం. పడతారు, ఏ ఒక్కరు జరిగినా పడతారు.
నేను అడుగుడు మంచిగా
నువ్వు జరిగితే అక్క పడుతుంది, అక్క జరిగితే నువ్వు పడతావు. తలకాయ దెబ్బ తగులుతుంది. నవ్వులు పోయి నువ్వులు అవుతాయి.
నువ్వులంటే ఏంటి డాడీ?
అప్పుడే తీస్తాను ఏంటిది?
కాలిందేమన్నా?
నువ్వు ఓడిపోతున్నావు.
అట్టెట కాలుతుంది. వేసిందే ఇప్పుడు కదా. ఇగో ఇవన్నీ తీసుకుపోయి ఆడ పెట్టుకోండి. ఇక ఏడ కూర్చుందాం అంటాను ఇంతకీ.
నాకు వద్దు, నాకు వద్దు అన్నావు.
అక్కడే ఆడబెట్టుకో. చైర్ దీపమ్మా, నువ్వు వెళ్ళి.
సరే వాళ్ళకి అన్నం వద్దు, అట్లా వాళ్ళకి ఆమ్లెట్ కూడా వద్దు, చెరొకటి వేసుకుందాం.
మన ఇద్దరం తిందాంలే, ఇక ఊరికే బతిలాడొద్దు. మన ఇద్దరం చెరొకటి వేసుకొని తింటే కథం. వాళ్ళు
కాలే కాలే రాగు, కొంచెం కాలితే తిప్పొద్దు, లేకపోతే మొత్తం కదిలి.
కదిలేయాలా? కదిలే ఉంది. ఏ ఆగమ్మా,
ఆగు,
కొంచెంగా
తర్వాత తర్వాత, ఇప్పుడు కాదు. ఇగో వాటర్ బాటిల్స్ ఒక రెండు పట్టుకొని పోండి అక్కడికి. చిన్ననే వామ్మో. ఇగో రిచ్చు తీస్తున్నప్పుడు నువ్వు ఆగాలి, నువ్వు తీస్తున్నప్పుడైనా అది ఆగాలి అట్లా.
వాళ్ళిద్దరు చెప్పే బదులు నువ్వు చేసుకున్నది నా.
ఇది కూడా మాడేది కొద్దిగా అయితే.
పచ్చిమిర్చి చేయకపోయినా వాళ్ళ దాంట్లో కూడా
వామ్మో ఏంలే మరి, ఇక మొత్తం తిననే తినరు అసలు.
తినకపోతే నేను తింటా మంచిగా, నేను చేసుకుంటా.
పచ్చి పులుసు ఉంది కొద్దిగా,
అమ్మా
ఇది మిగిలిందా పచ్చి పులుసు?
ఏంది డాన్స్ చేస్తాను అని
పొద్దున వాళ్ళు వేసుకొని తిన్నారు కొంచెం.
ఏం కూర వేసుకున్నారు ఇంతకీ?
టమాటా కోడిగుడ్డు పచ్చి పులుసు.
అగ్గ అగ్గ నేను అంటనే ఉన్నా, అవుతుంది అవుతుంది.
ముద్దు ఆగాల. పూలు చూడు, పూలు కట్టి పెట్టిన నైట్ 9:30 10 అయింది పూలు కడతారు.
ఎక్కడ తెచ్చుకున్నారు పూలు ఇవి?
చిట్టక్క వాళ్ళ ఇంట్లో ఉంటే తెంపుకొచ్చుకున్నాం.
చిట్టక్క వాళ్ళ ఇంట్లోనా?
ఇగో రాళ్ళు పడతాను. ఇగో
రాలి పడతాయి మరి, అవి ఉన్నాయా కింద అంతా మాడుతుందబ్బా.
ఇది ఒకటే పెద్దగా వచ్చింది, పెద్ద గుడ్డట్టు అది.
సర్లే ఇంక బాయ్ చెప్తారండి.
ఓకే ఫ్రెండ్స్, ఆమ్లెట్లు అయితే రెడీ అయినాయి, వేడి వేడి ఆమ్లెట్లు. చాలా రోజులు అవుతుంది ఇట్లా చేసుకుని తినకనైతే. ఇక ఎండాకాలం అన్ని రోజులైతే ఆమ్లెట్ల జోలికి పోలేదు, ఇప్పుడు చేసుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.